నెల్లూరు నగరంలోని 48వ డివిజన్లో అట్టహాసంగా విశ్వబ్రాహ్మణుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ హాజరయ్యారు. పార్టీలో చేరిన వారికి కండువా కప్పి సాదరంగా డాక్టర్ పొంగూరు నారాయణ ఆహ్వానించారు. రానున్న టీడీపీ ప్రభుత్వంలో విశ్వబ్రాహ్మణులకు నామినేటెడ్ పదవులతో పాటు తగిన ప్రాధాన్యత ఇస్తామని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ భరోసా ఇచ్చారు.
టెక్నాలజీ కడుతున్నారని స్టడీ చేసి షీర్వాల్ టెక్నాలజీ తీసుకొచ్చి కట్టాను. కానీ దాన్ని నాశనం చేశారు. ఆడ చక్కగా వర్టిఫైడ్ టైల్స్ వేసాం, ఏ గ్రేడ్ వర్టిఫైడ్ టైల్స్. మహిళలు వంట వండుకునే దానికి గ్రానైట్ వేయించా, విండోస్ బ్రహ్మాండమైన విండోస్ పెట్టించాం, వాల్స్ అన్ని పుట్టి పెట్టి ఫినిష్ చేసాం, డ్రైనేజ్ అంతా అండర్ గ్రౌండ్ చేసాం, అక్కడ చక్కటి రోడ్లు వేసాం, చక్కటి పార్క్. మీరు జనార్దన్ కాలనీ పోయి చూడండి పార్క్. ఆ రోజు అధికారులు పార్క్ పెట్టమంటే సార్ పేదలకు ఎక్కడ మేము పార్కులు కట్టలేదు సార్ అన్నారు. అంటే పేదల పిల్లలు ఆడుకోబడలేదా, వాళ్ళకి అవసరం లేదా అని ఆ రోజు నేను క్వశ్చన్ చేశాను. చేసి వెంటనే చేయండి అంటే 1 కోటి రూపాయలతో అక్కడ పార్క్ కట్టాం. జనార్దనుడి కాలంలో పేదల కట్టిన కోటి రూపాయలు పూర్తి చేశారు. జిమ్ ఎక్విప్మెంట్ కూడా పెట్టారు, కానీ దాన్ని నాశనం చేశారు. ఇలా అనేక కార్యక్రమాలు, బారా షహీద్ దర్గా కావచ్చు, లేదా షాదీ మంజిల్. ఆ రోజు ముస్లిం సోదరులు సార్ మాకు పేదలకి ఒక మంచి షాదీ మంజిల్ కావాలంటే 8 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశాము. అంటే ముస్లిం మహిళలు వాళ్ళకి సపరేట్గా ఒక హాస్పిటల్ కావాలంటే గౌస హాస్పిటల్, దానికి 2 కోట్లు శాంక్షన్ చేశాం. మీరు అన్నట్టుగా నెల్లూరులో దుమ్ము లేని నగరం కావటానికి 710 కోట్లతో ఎండ్ టు ఎండ్ రోడ్స్ వేసాం, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు. సాధారణంగా రోడ్లు వేయటం అంటే ఒక 40, ఇది ఈ రోడ్డు నేను అనుకోవటం 50 అడుగులు ఉంటుంది. 50 అడుగులు రోడ్డు ఉంటే మున్సిపాలిటీ.